Hi viewers, ad advertisement ఇందులో నటించిన వాళ్ళు కానీ దాన్ని ప్రమోట్ చేసిన వాళ్ళు కానీ అందులో మంచి ఉంది, వాళ్ళ మంచోళ్ళేనా? అందులో పలానా చేయకూడదని ఉంది, అది వాళ్ళు చేయరా? నమ్మలేమండి. ఇలా అడ్వర్టైజ్మెంట్ల విషయంలో ప్రధానంగా కూల్ డ్రింకులు, గుట్కాలు, ఇక పనికి మన చెత్త చెదారం ఏవైతున్నాయో సో కాల్డ్ టాప్ మోస్ట్ హీరోలు సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వాడుతుంటే వాళ్ళు వాడరు, తింటారంటే తినరు. ఎర్రి పప్పలు పిచ్చోళ్ళం ఏదైనా రోగాలు తెచ్చుకునేది మనం. ఎందుకు చెప్తున్నాను ఇది? ఆంధ్రప్రదేశ్లో గతంలో దిశ యాప్ను ప్రమోట్ చేసే విషయంలో సోషల్ మీడియాలో యూత్ కనెక్ట్ అయ్యేది ఎవర్రా ఏంట్రా అన్నప్పుడు కొంతమందిని చూశారు. అలా Harsha Sai అనబడే యూట్యూబర్ కూడా కనెక్ట్ అవుతాడు అనుకున్నారు. పిలిపించారు, ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు, దిశ యాప్ని ప్రమోట్ చేయించారు. ఇప్పుడు అతని మీద నమోదైంది ఏంటి? ఏకంగా బలాత్కారం, that means rape and harassment. Latest ఈరోజు మరలా అమ్మాయి నార్సింగ్ పోలీసు మళ్ళీ కంప్లైంట్ పెట్టింది. ఏమని? సార్ ఇదిగో ప్రూఫ్, మల్టిపుల్ మెయిల్స్ వస్తున్నాయి, బెదిరిస్తున్నారు. Harsha Sai మెయిల్స్ పెట్టి బెదిరిస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు. అతని ఫ్యాన్స్ నాకు రకరకాలుగా మెయిల్స్ పెడతాం కావచ్చు, మెసేజ్లు కావచ్చు, ఫోన్లు కావచ్చు, ఇలా టార్చర్ పెడుతున్నారు. అతని నుంచి, అతని యొక్క ఫ్యాన్స్ నుంచి నాకు ప్రాణహాని ఉంది. అండ్ అతను మత్తు మంది కల్పించి నన్ను హోటల్లో రేప్ చేసి ఆ సమయంలో వీడియోలు తీసి మెగా అనే సినిమాకు సంబంధించి కాపీరైట్స్ అతనికి ఇవ్వకపోతే ఇవన్నీ బయట పెడతా అంటున్నాడు. ఇదే విషయం వాళ్ళ నాన్న దాకా తీసుకెళ్తే అదేం లేదులేమ్మా, నీతో పెళ్లి కొప్పిస్తా అని చెప్పేసి అన్నాడు, పెళ్లి తీసుకుంటా అని చెప్పేసి అని చెప్పేసి నా దగ్గర మళ్ళీ రెండు కోట్లు తీసుకున్నారు. వాళ్ళ నాన్న చీటింగ్ చేశాడు, వీడు చీటింగ్ చేశాడు, రేప్ చేశాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి కేసు పెట్టింది. ఇప్పుడు ఇంకా టార్చర్ పెడతానని చెప్పేసి మళ్ళీ ఈరోజు కేసు పెట్టాను. ఇంక ఇమీడియట్గా ఏపీ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎందుకు? ఇంతవరకు Harsha Sai అనబడే వ్యక్తి మీడియా ముందుకు రాలా, నార్సింగ్ పోలీసులకు దొరకలా. అతని తరఫు లాయర్ చిరంజీవి ఎవరో వచ్చి అతను మాట్లాడుతున్నాడు, అమ్మాయి తరఫున లాయర్ నాగూరు బాబు వచ్చి అతను మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇమీడియట్గా ఏం కావాలి? Harsha Sai అనబడే వ్యక్తికి సంబంధించి గతంలో పోలీసులు ఏదైనా ఒప్పందం చేసుకొని ఉంటే సమాజానికి మేలు చేసే విధంగా ఇతనికి ప్రమోషన్ ఏదైనా ఇచ్చి ఉంటే ముందు పక్కన పెట్టుకోవాలి. అదే చేశారు. కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే, అతని మీద ఒక ఆమె వచ్చి లైంగిక ఆరోపణ చేసింది, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయంది. దాన్ని ఏం చేశారు? అదేంటో ముందు తేల్చుకోవయ్యా అని చెప్పి ముందు సస్పెండ్ చేశారు. సొంత పార్టీ ఎమ్మెల్యేనే సస్పెండ్ చేసి పక్కన పెట్టారు వాళ్ళు. ఆఫ్ కోర్స్ ఆ కేసులో వచ్చేసి ఆయన తప్పేం లేదన్నట్టు, అది హనీ ట్రాప్ అన్నట్టు, తప్పేం లేదంటే వాడాడు, అవతల కూడా ఈయన వాడింది. ఇద్దరు వెళ్ళి కోర్టుకు చెప్పారు. Then ఆయన పెట్టిన క్వాష్ అలౌ చేశారు, దాన్ని కేసు కొట్టేశారు. రేపు మాపు అతని మీద సస్పెన్షన్ కూడా ఎత్తేయచ్చు. సో ఇప్పుడు విషయం ఏంటి?
సొంత పార్టీ ఎమ్మెల్యే విషయంలో అలా ఉంటే ఒక యూట్యూబరు జనాలకు వచ్చేసి ఆ వేలు ఈ వేలు బాగానే కనెక్ట్ అయ్యాడు. ఇప్పుడు అతను ఏం చేస్తారు, చూస్తూ ఊరుకుంటారా? కాదు కదా, ముందు పక్కనుండాయని చెప్పేసి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేస్తున్నారు. అండ్ అతనితో ప్రమోట్ చేసిన ఏవైతున్నాయో ఇంకా అవి ఎక్కడ కూడా ప్లే చేయకుండా చర్యలు అయితే తీసుకున్నారు. ఇక ఇప్పుడు నార్సింగ్ పోలీసు అతని కోసం వెతుకుతున్నారు. ఒకవేళ ఏపీ పోలీసు హెల్ప్ కనుక అడిగితే ఇతను ఒకవేళ ఏపీలో ఉన్నాడని కనుక కనుగొనగలిగితే అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పచెప్పచ్చు. లేదా నార్సింగ్ పోలీసు వచ్చి మేము సర్చ్ వారెంట్ అన్నట్టుగా మేము మొత్తం సర్చ్ చేస్తుంటే ఓకే గో హెడ్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే మన వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఉన్నా పట్టుకొస్తూనే ఉన్నారు కదా అలా. సో విషయం ఏంటి, ముందైతే ఇతను చేసిన తప్ప ఒప్ప అన్నది తేలాలి. ఇతను ఏ తప్పు చేయలేదు, ఇతను చెప్తున్నట్టుగా అతను ఆడియో రికార్డ్స్ బయట పెట్టినట్టు ఆ అమ్మాయిదే తప్పు అన్నట్టు, ఆ అమ్మాయే ఇతనిని వాడుకోవడానికి ట్రై చేసింది అన్నట్టు, ఆ అమ్మాయే అసలు ఆ అమ్మాయి గురించి అసలు కొంతమంది మాట్లాడుతున్నారు కావచ్చు, లేదన్నప్పుడు ఇతని తరఫున మాట్లాడేవాళ్ళు కావచ్చు, గొరత గొరగా మాట్లాడుతున్నారు. నిజమే తప్పదో నాకు తెలియనప్పుడు నేను ఇక్కడి నుంచి అసలు ఆడవాళ్ళ టాపిక్ని గట్టిగా టచ్ కూడా చేయను. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆమెమో దారుణంగా నేను మోసపోయినా, నన్ను రేప్ చేశాడు, వీడియోలన్నీ వాడి దగ్గర అద్దె నిధని అంటుంది. అతనేమో ఆమె వచ్చేసి సెక్స్ పిచ్చి నన్ను ప్రేమ పిచ్చి అని చెప్పేసి నన్ను అల్లాడిస్తానని అతను అంటాడు. వాళ్ళ లాయర్లు వచ్చేసి ఎవరి వర్షం వాళ్ళు చెప్తారు. బట్ పోలీసులు వచ్చేసి నిజ నిజాలు తేల్చాలి. ముందు ఏపీ పోలీసులు అయితే ముందు పక్కన పెట్టి ముందు నువ్వు ప్రూవ్ చేసుకోవా మంచోడుగా అని చెప్పేస్తున్నారు. బట్ ఎక్కడ నుండి ఏంటో తెలియదు. తెలంగాణ పోలీసులు వచ్చేసి అతని కోసం గాలిస్తూనే ఉన్నారు.